పదేళ్లలో ఎప్పుడు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం కేటీఆర్ లేకపోతే ఇక కేసీఆర్ ఇంకోరు ఇంకోరు ఈ ఫేజ్ టూ కోసం అంటే మే మెట్రో ఎక్స్టెన్షన్ కోసం నరేంద్ర మోదీ దృష్టికి తీసుకెళ్ళలేదంటే వందకు వంద శాతం తీసుకెళ్ళారు. వాళ్ళు బహిరంగంగా చెప్పారు, వాళ్ళు రాసిన లేఖలు కూడా ప్రవేశపెట్టారు. ఇక ఇవన్నీ కూడా రాజకీయ విమర్శలు, కానీ వాళ్ళు అనుమతించలే. పలుమార్లు కేసీఆర్ గారు కూడా కేటీఆర్ గారు కూడా అన్నారు, ఎందుకు మెట్రో ఎక్స్టెన్షన్స్కు వీళ్ళు పర్మిషన్ ఇవ్వట్లేదు, ఎందుకు ఫేజ్ టూ కోసం వీళ్ళు అనుమతించడం లేదు, ఎందుకు హైదరాబాద్ అభివృద్ధి కోసం దోహదపడతలేరు, హైదరాబాద్ ఎదిగితే వీళ్ళు ఓర్వలేరు అన్నట్టు మాట్లాడుతూ పలు సందర్భాలలో చాలా స్పష్టంగా చెప్పిండ్రు. వాళ్ళు కోరిన మాట నిజం, వీళ్ళు అనుమతి ఇవ్వకపోవడం నిజం. అయితే ఇప్పుడు మీరు సరే వాళ్ళ మీద మీరు ఏమంటున్నారో పక్కన పెడితే, మీరు అట్లే అంటే కలిసి ఆయన పక్కన కూర్చొని ఆయన అపాయింట్మెంట్ తీసుకొని ఈ విషయాలు చర్చించడానికి ముందుకెళ్ళినందుకు as a Telangana chief minister మేమందరం కూడా ఫస్ట్ మిమ్మల్ని అభినందించాల్సింది. ఎందుకంటే గతంలో వ్యక్తిగత విషయాల, రాజకీయ కక్షల, లేకపోతే భవిష్యత్తు రాజకీయమైన దానికోసమా దేవో తెలియదు, కానీ కేసీఆర్ గారు ఇట్లా పోలేకపోయిండ్రు. ఎప్పుడైతే వైరం ఏర్పడిందో నరేంద్ర మోదీకి కేసీఆర్కు, బీజేపీకి బీఆర్ఎస్కు పోలేకపోయిండ్రు, ఇట్లా పోలేకపోయిండ్రు. అంటే ఈ యొక్క పత్రాల రూపకంగానో, వినతుల రూపకంగానో, లేఖల రూపకంగానే కోరిండ్రే తప్ప, బహిరంగంగా సభలు పెట్టి కోరిండ్రే తప్ప పోయి డైరెక్ట్ కూర్చొని చర్చించలేదు. సరే కూర్చొని చర్చిస్తేనే చేయాలా ఒక రాష్ట్రానికంటే తప్పు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రతిదీ పోయి పోయి నరేంద్ర మోడీ పక్కన కూర్చొని చేస్తారా సార్ అంటేనే నరేంద్ర మోదీ చేస్తారంటే కాదు కదా. ఎందుకంటే కూటమిలో భాగమైనరు, వాళ్ళు తప్పుకుంటే వాళ్ళు కానంటే వాళ్ళ మనోభావాలు దెబ్బతింటే అది వీళ్ళ పార్టీకే ఎఫెక్ట్ అన్న దాంతో ఆయన అడగకుండా కూడా చేస్తారు కదా. అదే ప్రేమ ఆంధ్రప్రదేశ్ మీద ఉన్నట్టు తెలంగాణ మీద కూడా ఉండాలి. వాళ్ళు పోయి కోరకపోవడం ఎంత తప్పు బీఆర్ఎస్ వాళ్ళది గతంలో. వాళ్ళు కోరితేనే చేస్తా అనుకోవడం కూడా నరేంద్ర మోదీ గారిది బీజేపీది అంతే తప్పు. ఎందుకంటే నరేంద్ర మోదీ ఒక గుజరాత్కు ముఖ్యమంత్రి కాదు కదా, ఒక గుజరాత్కు ఆయనే ప్రధానమంత్రి కాదు కదా. సరే ముఖ్యమంత్రి గుజరాత్కే సారీ, కానీ ప్రధానమంత్రి ఒక గుజరాత్కే కాదు కదా, ఒక ఢిల్లీకి కాదు కదా, మొత్తం యావత్ భారతదేశం మొత్తానికి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అవుతారు కదా. తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేక ప్రధానమంత్రి ఎవరైనా ఉన్నారు? లేరు కదా. సో వాళ్ళు అడిగినా అడగకున్నా, వాళ్ళు వచ్చినా రాకున్నా ఈ రాష్ట్రానికి ఇది అవసరం ఉన్నది అని ప్రధానమంత్రిగా నువ్వు భావించి ఇది ఉపయోగపడతారా లేదా అనే ఆలోచన తీసుకొని ఖచ్చితంగా ఎక్స్టెండ్ చేయడానికి ఫేజ్ టూకు పర్మిషన్ ఇచ్చేదండి. ఎందుకంటే ఇవాళ చూసాం అంత మితిమీరిపోయి ఎంత ట్రాఫిక్ బెంగళూరులో అయితే, ఒక్కసారి మీరు ఎప్పుడన్నా పోతే చూడండి, ఐదు కిలోమీటర్లకు అర్ధగంట, ఐదు కిలోమీటర్లకు. మన హైదరాబాద్లో కూడా ఉండదు. మన హైదరాబాద్లో ఉన్నదానికి ఒక ఐదింతలు పదింతలు ఉంటుంది బెంగళూరు ట్రాఫిక్. బెంగళూరు సిటీలో మామూలుగా అసలు చాలా చాలా అధ్వానంగా అసలు టార్చర్ అనిపిస్తుంది ఆ ట్రాఫిక్ వల్ల.
చాలా అంటే చాలా. అసలు పరిస్థితి రావద్దంటే నిజంగా ఇంకా మెట్రో ఎక్స్టెన్షన్ అవడం వల్ల కొంచెం అంటే రోడ్డు మీద ప్రయాణించే వాళ్ళు, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ యూజ్ చేసేవాళ్ళు, లేకపోతే వాహనాలు ప్రతి వాళ్ళ ఇండివిజువల్ వాహనాలు వినియోగించే వాళ్ళ సంఖ్య తగ్గుతుంది. మెట్రో వచ్చినప్పుడు తగ్గింది, ఇంకా మెట్రో రెట్టింపు అయినప్పుడు ఇంకా తగ్గుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అట్లా కానీ ఇక చాలామంది అంటూ ఉన్నారు revanth reddy గారిని పాపం, సరే అదంతా వాళ్ళు ముచ్చట అయితే ఇక బీజేపీ ఇగో కాంగ్రెస్ ఒకటే, వాళ్ళ బూట్ల కాడికి పోతాడు, వాళ్ళ చెప్పుల కాడికి పోతాడు, వాళ్ళ చేతుల కాడికి పోతాడు. అరే నాయన, ఎన్నికల ప్రచారంలో కావచ్చు, ఎన్నికల అంశానికి వచ్చినప్పుడు కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, పబ్లిక్ మీటింగ్లో కావచ్చు, వంద తిట్టుకున్నా సరే రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈగోలను కోపాలను పక్కన పెట్టి పోయి నిజంగా రాష్ట్ర జనాల యొక్క ప్రయోజనాల కోసం మాట్లాడేటువంటి నిజమైన నాయకుడు.